హాయ్ అండి, అందరికీ నమస్తే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం ప్రణమామ్యహం దీపేనా సాధ్యతే సర్వం తం దీపం ప్రణమామ్యహం. అలాగే దేవుణ్ణి ఏ సమయంలో పూజించాలి అంటే రోజు సూర్యోదయానికి ముందు, తర్వాత పది గంటల లోపు దీపారాధన అనేది చేసుకోవాలి. అలానే సాయంత్రం పూట ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య సమయంలో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. పూజ గది అనేది ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనే దాంట్లో కొంతమంది సందేహం అనేది ఉంటుంది. రోజు దీపారాధన చేసుకుని కొంతమంది రోజు పూజ గదిని శుభ్రం చేసుకుంటారు, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. వారానికి ఒక్కసారి శుభ్రం చేసుకోవాల్సి వస్తే శనివారం రోజు కానీ లేదా గురువారం రోజు పటాలనేది శుభ్రం చేసుకుని పూజ గది శుభ్రం చేసుకోవాలి. అలానే దానికి ఒక క్లాత్ అనేది పెట్టుకోవాలి. కాటన్ క్లాత్ ఒకటి పెట్టుకుంటే బాగుంటుంది. ప్రత్యేకంగా ఆ క్లాత్తో మనం శుభ్రం చేసుకుని దేవునికి ఉంగరం వేళ్ళతో బొట్టు అనేది పెట్టాలి. ఎలాంటి పరిస్థితుల్లోనూ శుక్రవారం రోజు అలాగే మంగళవారం రోజు అనేది శుభ్రం చేయకూడదు. రోజు దేవునికి దీపం పెట్టాలి అంటే రోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదండి. మామూలు స్నానం చేసి దీపారాధన అనేది చేసుకోవచ్చు. అలాగే నెలకొకసారి అమావాస్య రోజు సాయంత్రం మట్టి ప్రమిదలో ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన అనేది లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపారాధన చేయడం వలన దరిద్రాలన్నీ పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీపారాధన చేసే ముందు ముందుగా బొట్టు అనేది పెట్టుకోవాలి. అలాగే పాపిట్లో సింధూరం అనేది ధరించాలి. ఆ పాపిట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి సింధూరం అనేది పెట్టుకోవాలి. అలాగే పూజ చేసేవాళ్ళు ఎవరైనా ఆడవాళ్ళు పువ్వులు కూడా ధరించాలి. దీపారాధన చేసిన తర్వాత ముందుగా గణపతిని ధ్యానం చేసుకోవాలి. ఆ తర్వాతనే ఏ పూజ అయినా చేసుకోవాలి. తర్వాత ఆచమనీయం అనేది చేయాలి. మూడు మార్లు నీటిని లోపలికి అనేది తీసుకోవాలి.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడు సార్లు అనుకుని మూడు మార్లు నీళ్ళు అనేది తీసుకోవాలి. ఇప్పుడు గోవిందాయ నమః అని అనుకుని ఖాళీ పళ్ళెంలో చేతులు అనేది కడుక్కోవాలి. తర్వాత ఈ నామాలు అనేవి చదువుకోవాలి. విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఇలా అనేవి కొన్ని నాకు తెలిసిన మీతో షేర్ చేసుకున్నాను. Thank you అండి. Thank you.